చూస్తేనే గుమగుమలాడిపోతూ ఈ మామిడికాయ టేస్ట్కి చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర ఎలా చేయాలనేది ఈరోజు ఇంట్లోనే సింపుల్గా అయితే చూపించబోతున్నాను. ఇది ఎంత బాగుంటుందంటే ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే విధంగా అయితే ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఒక చిన్న కప్పు వేరుశెనగపప్పు, కొద్దిగా పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొద్దిగా ఫ్రై అయ్యాక ఇవన్నీ తీసి సపరేట్ చేసుకోవాలి. ఈ గింజలన్నీ తీసేసుకున్నాక ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని కలుపుకుందాము. ఇలా వేసుకున్నాక వన్ స్పూన్ పసుపు, అలాగే మెంతి పొడి, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేగించిన పొడి ఇది, ఇది కూడా పొడి వేసుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని అలాగే మామిడికాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి కూడా వేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా ఫ్రై వేయాలి. ఇలా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త మెత్తగా ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు కచ్చా పచ్చాగా దంచుకున్న పొడి కూడా వన్ స్పూన్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు కొంచెం మెత్తగా ఫ్రై అయ్యాక చల్లార్చి పెట్టుకున్న రైస్లోకి ఈ మామిడికాయలు తురుముది కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిసిపోయాక వేరుశనగపప్పు కూడా వేసుకోవాలి. దాంతోపాటే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు టేస్ట్ చేయండి. సాలకపోతే ఒకేసారి కూడా ఉప్పు కూడా వేసుకొని కలిపి పెట్టేసుకోవడమేను. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.